కమిషనర్ సంతకాలను మేయర్ భర్త జయవర్ధన్ ఫోర్జరీ చేసి ప్రభుత్వ ధనాన్ని దోచుకున్నారని డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ అన్నారు. మేయర్ శ్రవంతి మీద అవిశ్వాసానికి జాయింట్ కలెక్టర్ వెంకటేశ్వర్లకి కార్పొరేటర్లు నోటీసులు ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డివిజన్లో అభివృద్ధి జరగటం లేదని, అందుకే మేయర్ మీద అవిశ్వాసానికి సిద్ధమయ్యామని, మేయర్ మీద పెద్ద ఎత్తున అవినీతి ఆరోపణలు వచ్చాయని తెలిపారు. మేయర్పై అవిశ్వాస తీర్మానం పెడుతున్న డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్తో మా channel 9 ప్రతినిధి జయరాజ్ ఫేస్ టు ఫేస్.
ఇప్పటి వరకు నగర మేయర్ పొట్లూరి స్రవంతి కొనసాగారు. 4 ఏళ్లు పూర్తయింది. 4 ఏళ్లు పూర్తయిన తర్వాత పోట్లూరు స్రవంతిపై అనర్హత వేటు వేసేందుకు మిగిలిన కార్పొరేటర్లు తిరగబడ్డారు. ఈ తిరగబడ్డ నేపథ్యంలో ఫస్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేశారు. ఈ ప్రాసెస్లో భాగంగా నెల్లూరు జిల్లా కలెక్టర్కు వినతి పత్రాన్ని సమర్పించారు. మేమంతా ఈమెకి వ్యతిరేకంగా ఉన్నాం, ఈమె అనేక అవినీతి అక్రమాలకు పాల్పడింది. ఈ అక్రమాలకు పాల్పడిన నేపథ్యంలో ఆమెపై తిరుగుబాటు చేస్తున్నామని ఒక నోటీస్ ఇచ్చారు. ఈ నోటీస్ ఇచ్చేందుకు నాయకత్వం వహించారు డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్. ఆయన మనతో ఉన్నారు. ఆయన అడుగు ఒక నిమిషం అడిగి తెలుసుకున్నాను.
ఈరోజు ఏదైతే రాజ్యాంగంలో మాకున్నటువంటి హక్కు చట్ట ప్రకారం మేయర్ గారు అనేక రకాల అవినీతి అక్రమాలు పాల్పడుతున్నటువంటి మేయర్ గారి మీద ఈరోజు మేమందరం కూడా 40 మంది కార్పొరేటర్లను ఈరోజు అవిశ్వాసానికి నోటీస్ ఇవ్వడం జరిగింది. 4 సంవత్సరాల కాలం పూర్తయింది మేము ఈ కౌన్సిల్ ఏర్పడి. అనేక రకాల ఆలోచనలు, అనేక రకాల ఆశలు, ఆకాంక్షలు, ప్రజల కోరికల మేరకు మాకు ఓట్లేసిన గెలిపించిన ప్రజల యొక్క ఆశలకి ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయాలనే ఆలోచనతో అడుగుపెట్టిన మేమందరం ఈ 4 ఏళ్ల కాలంలో కేవలం 7 అంటే 7 మాత్రమే సమావేశాలు ఏర్పాటు చేసుకున్నాం. ఇవే కాకుండా అనేక ప్రభుత్వ పథకాలు గౌరవ మంత్రి గారు, రూరల్ శాసనసభ్యులు ప్రభుత్వం నుంచి తీసుకొస్తే వాటన్నిటికీ కౌన్సిల్ అనుమతి తప్పనిసరి పరిస్థితుల్లో అవి కూడా ఇవ్వకుండా ఆటంకపరుస్తూ అభివృద్ధికి నిరోధకురాలుగా ఉన్నటువంటి గౌరవ మేయర్ పొట్లూరు స్రవంతి గారి మీద ఈరోజు మేము కలెక్టర్ గారికి, ఇన్ఛార్జ్ కలెక్టర్ గారికి నోటీస్ ఇవ్వడం జరిగింది. 40 మంది కార్పొరేటర్లు చట్టానికి అనుగుణంగా ఏదైతే నోటీస్ ఇచ్చిన ఒక నెలలోపు 15 క్లియర్ వర్కింగ్ డేస్ తర్వాత మాకు డేట్ కాల్ఫర్ చేస్తారని చెప్పారు. ఆ రోజున అవిశ్వాసానికి మేము ఏదైతే నోటీస్ ఇచ్చామో దానికి అనుగుణంగా మేయర్ గారికి ఉన్నటువంటి మేయర్ గారిని దించివేసే కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు అడ్డుపడుతున్నా అన్నారు. ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలకు అడ్డుపడ్డారు?
ప్రభుత్వం వైపు నుంచి ఫర్ ఎగ్జాంపుల్ UAFD నిధులు వచ్చాయి, ఇప్పుడు నెల్లూరు నగరంలో జరుగుతున్నాయి, మొదలు కాబోతున్నాయి. దానికి కౌన్సిల్ తీర్మానం కంపల్సరీ, CR number అంటాం. దానికి కౌన్సిల్ సమావేశం పెట్టాలా, కౌన్సిల్ సమావేశం పెట్టరు. లేదా మేయర్ గారు ముందస్తు అనుమతి ఇవ్వాలా, తర్వాత రాటిఫై చేసుకోవచ్చు, ముందస్తు అనుమతి ఇవ్వరు. ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు, సిబ్బంది ప్రమోషన్లు, కారుణ్య నియామకాలు, ప్రతి పనిలో అనేక రకాల అటు ప్రజలకు కావచ్చు, ఇటు కార్యాలయంలో పనిచేసే సిబ్బంది కావచ్చు, ప్రభుత్వం పరంగా వచ్చే కావచ్చు, ఎక్కడ చూసినా అభివృద్ధిని ఆటంకపరుస్తూ అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి స్రవంతి గారి మీద మేము ఈరోజు అవిశ్వాస నోటీసు ఇవ్వడం జరిగింది.
ఇది డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ మనతో చెప్తున్న విషయం. మన నెల్లూరు నగరంలోని కార్పొరేషన్ పరిధిలో వివిధ అక్రమాలకు పాల్పడ్డారు. అనేక కార్యక్రమాల్లో వాళ్ళు కనీసం ఇది మన తీర్మానాలు కూడా ఇవ్వడం లేదు. తీర్మానాలు ఇవ్వకపోవడం వల్ల అభివృద్ధి కుంటుపడుతుందన్న ఉద్దేశంతో ఆయన చెప్తున్నారు. మరో డిప్యూటీ మేయర్ తహసీన్ మనతో ఉన్నారు. ఆమెను అడిగి తెలుసుకున్నాం, ఏంది ఇక్కడ ఎందుకు అవిశ్వాస తీర్మానం పెట్టారు,
ఎందుకంటే నెల్లూరు నగరాన్ని అభివృద్ధి చెందాలంటే నగర మేయర్ అయిన మేయర్ గారు సహకరించాలి. కాబట్టి ఆమె సహకారం అసహనాన్ని గురి చేస్తుంది. కాబట్టి నెల్లూరు నగరాన్ని అభివృద్ధి చెందించడానికి మనం మా కార్పొరేటర్లందరం కలిసి ఈరోజు అవిశ్వాస తీర్మానాన్ని ఇక్కడ కలెక్టర్ ఆఫీస్లో అందజేయడానికి అందరిక్కడ మమేకమేయడం జరిగింది.
ఎంతమంది వచ్చారు?
40 మంది వచ్చారు.
ఇది మరో డిప్యూటీ మేయర్ తహసీన్ చెప్తున్న విషయం. ఇప్పటి వరకు 54 డివిజన్లలో 40 మంది కార్పొరేటర్లు ఉన్నారు. ఈ 40 మంది కార్పొరేటర్లు ఇప్పుడు ఆమెకి ఎగనెస్ట్గా, అవిశ్వాసానికి ఎగనెస్ట్గా సంతకాలు చేశారు. అవిశ్వాసానికి ఎగనెస్ట్గా సంతకాలు చేసిన నేపథ్యంలో మరో 15 రోజుల్లో ఇక్కడ ఆమెపై అవిశ్వాస తీర్మానం పెట్టేది ఉంటుంది. యాజ్ పర్ రూల్స్ ప్రకారం వర్కింగ్ డేస్లో 15 రోజులు వర్కింగ్ డేస్ తర్వాత అవిశ్వాస తీర్మానం పెట్టాలి. 15 రోజులు వర్కింగ్ డేస్కి ముందు నోటీస్ ఇవ్వాలి మేయర్కి, పలానా రోజు మీ మీద అవిశ్వాస తీర్మానం పెట్టబోతున్నాం, ఈ విధంగా పలానా రోజు చేయబోతున్నాం, మీకు వ్యతిరేకంగా పలానా కార్పొరేటర్లు ఉన్నారన్న విషయం ప్రకటించాలి. ప్రకటించిన తర్వాత 15 వర్కింగ్ డేస్ తర్వాత అవిశ్వాసం పెట్టే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మేయర్పై అవిశ్వాసం టీడీపీ అధికార పార్టీ పెడుతుంది. టీడీపీ అధికార పార్టీ ప్రస్తుతం మేయర్పై అవిశ్వాసం పెడుతున్న నేపథ్యంలో వైసీపీ దీనిపై ఎలాంటి స్పందన లేదు. వైసీపీకి మేయర్కి ఎలాంటి సంబంధం లేదు. వైసీపీకి ఆమె రాజీనామా చేశారు. రాజీనామా చేసిన తర్వాత ఆమె టీడీపీలో చేరే ప్రయత్నం చేశారు. టీడీపీలో చేరే ప్రయత్నాన్ని కోటంరెడ్డి సీతారెడ్డి అడ్డుకున్నారు. అడ్డుకున్న నేపథ్యంలోనే ఆమెకు వైసీపీ పార్టీకి ఎలాంటి సంబంధం లేదు, ఆమె ఇండివిజువల్ కాబట్టి వైసీపీకి ఏదో దెబ్బ తగిలింది, లేకపోతే వైసీపీ తరఫు నుంచి ఆమెకు సపోర్ట్ చేస్తున్నది ఎంతవరకు ఎవరు లేరు. ప్రస్తుతం ఇక్కడికి రాని వారంతా వివిధ కారణాల వల్ల కొంతమంది టీడీపీకి అనుకూల సభ్యులు కావచ్చు, మరికొంతమంది వైసీపీకి అనుకూల సభ్యులు కావచ్చు. కేవలం దీనికి కారణం ఏంటంటే కొంతమంది కొన్ని కారణాల వల్ల రాలేకపోయారు. అయితే ఇక్కడికి వచ్చిన వారంతా ఆమెకు ఎగనెస్ట్గా మేయర్ పోట్లూరు స్రవంతికి ఎగనెస్ట్గా ఓట్లు వేస్తారని మనం అర్థమవుతుంది. ఈ నేపథ్యంలోనే కలెక్టర్కి ఒక వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ వినతి పత్రం తీసుకున్న కలెక్టర్ 15 వర్కింగ్ డేస్ లోపల వాళ్ళకి నోటీసులు ఇచ్చి అవిశ్వాస తీర్మానం పెట్టే అవకాశం ఉంది. కెమెరామ్యాన్ జోషితో జయరాజ్, నెల్లూరు కలెక్టరేట్ నుంచి.